ఉన్నారు.
కూర్చో, కూర్చోండి.
కూర్చో, కూర్చో.
పిల్లలు రండి, తీసుకోండి.
తెలుసు కదా ఎమ్మెల్యే సార్.
స్మార్ట్ ఫోన్ పట్టుకో.
అది కాదు.
జనాలు దండి ఉన్నారు. కూర్చోండి మందర, ఇవి సిట్టు కూర్చోండి, కూర్చోండి. సురేంద్రన్న, సురేంద్రన్న, సరిపోతాయి దుప్పట్లు.
సరిపోతాయి.
ఈ సత్యం
చాలా మంచి ఇక్కడ నుంచి వచ్చేస్తుంది అంతా.
ఉన్నారు ఇంకా ఈ పక్క ఉన్నారు,
ఈ పక్క ఉండరు, ఈ సైడ్.
ఆ సైడ్ ఉన్నారు, ఆ సైడ్.
ఈ పక్క, ఈ పక్క, ఈ పక్క ఉన్నారు. ఇదిగో కార్లు ఏడు ఉన్నాయి చూడు, ఇదిగో.
ఏ సేమ్ కారు ముందు
చూడు చూడు ఉన్నాయా చూడు.
ముందు ముందు ఒక మూడు పెట్టాను. తెస్తా తెస్తా.
అలా దుప్పట్లు వేయాలా?
ఇద్దరికి ఎంతమంది పిల్లలు?
వెనకరా కొంచెం.
ఈరోజు మోంథా తుఫాన్ ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయానికి ట్వంటీ ఎయిత్ మార్నింగ్ అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి చూస్తే జిల్లాలో టాప్ తోటపల్లి గూడూరు మండలం, ఈ మండలం ninety three point two, next Muthukuru మండలం eighty six point two, next Kodavalur, తర్వాత మళ్ళీ మనుబోలు, అల్లూరు ఇవన్నీ మోర్ దెన్ సిక్స్టీ. టోటల్గా forty eight point four millimetres rainfall Nellore జిల్లాలో పడింది. దాంట్లో ఈ ప్రాంతం ఎక్కువగా ఉంది. నేనేమంటానంటే మళ్ళీ మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు ఈ రీడింగ్, సాయంత్రానికి ఇంకొక వంద మిల్లీమీటర్లు వచ్చేటట్టుకుంది. నేను మార్నింగ్ నుంచి చూస్తుండా వేకోన ఐదు గంటల నుంచి కుంభవృష్టి పడుతుంది, ఇప్పటికీ నాన్ స్టాప్. సో నైట్ కూడా కంటిన్యూ అయితే ఎంతకు పోద్దో, మూడు వందల మిల్లీమీటర్లకు పోద్దా, రెండు వందలు అయితే దాటిపోతుంది. అందుకని ఎక్కడికక్కడ కాలనీస్, నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నాను. మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎవరైతే పూర్ హట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తున్నాము. సిబ్బంది కూడా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, టెలికాన్ఫరెన్స్ కూడా morning police, electrical department, revenue, Panchayati Raj అందరినీ తీసుకున్నాను. ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము. దీంట్లో సముద్ర తీర ప్రాంతమే ఎక్కువ వర్షపాతం కనిపిస్తూ ఉంది. అందుకని ఆ సీ కోస్ట్లో జిల్లాలో ఉండే మండలాలన్నీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెవెన్యూ, పోలీస్, మండల సిబ్బంది కానీ సచివాలయం సిబ్బంది అందరూ షిఫ్ట్ పెట్టుకొని ఇప్పుడు డాక్టర్స్, లేడీ డాక్టర్స్ పాపం ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మేము కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం దగ్గర హై స్కూల్లో ఉన్నాము. ఇక్కడ ఒక అమ్మాయి గర్భవతి, డెలివరీకి ఇప్పుడు తీసుకోబోతున్నారు. ఒక వన్ అవర్లో తీసుకోబోతున్నారు. నెల్లూరుకి తీసుకుపోయి డెలివరీకి, నెల్లూరుకేనా, నెల్లూరు
నేను ఇందుకూరుపేట, ఇక్కడ పీజీహెచ్కి వెళ్తాను సార్. ఇందుకూరుపేట పిహెచ్సికి వెళ్తున్నాను.
ఇందుకూరుపేట సిహెచ్సికి అమ్మాయిని తీసుకుపోయి డెలివరీ చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు గిరిజనుల విషయంలో ఇప్పుడు కూడా లోపల ఒక కుటుంబాన్ని అడిగి, ఒక తల్లిదండ్రి ఎంతమంది పిల్లలు, పది మంది కుటుంబాలకి ఇప్పించారు డ్రైవ్ పెట్టి ఈ ఎలక్షన్లు అయిన తర్వాత. అయినా రేషన్ కార్డు లేదంట, అందుకని తల్లికి వందనం పడలేదంట. ఇంకో కుటుంబం ఎంతమంది, ఏడు మంది. ఒక్క తల్లిదండ్రికి పది మంది, ఒక తల్లిదండ్రులకి ఏడు మంది, మినిమం నాలుగు ఐదు గిరిజనులకి. వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఆ రేషన్ కార్డు లేనందువల్ల కనీసం ఐదారు మంది పిల్లలకి డబ్బులు పోయినాయి. పక్కన ఒక కుటుంబాన్ని అడిగితే ముగ్గురికి పడ్డాయి, ముప్పై తొమ్మిది వేలు వచ్చింది. కానీ all departments top to bottom, జిల్లా కలెక్టర్ నుంచి ఆల్ ఆఫీషియల్స్, ఆర్ఐలు అందరూ గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
దాంట్లో నో కాంప్రమైజ్. నేనైతే ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తా. నేను అన్ని మండలాల పిటిషన్స్ డే పెట్టా. గిరిజనుల కోసం సిక్స్ కళ్యాణ మండపంలో ఎలక్షన్ అయిన రెండు మూడు నెలలకి టోటల్ నియోజకవర్గం గిరిజన కుటుంబాల సమస్యల పరిష్కారానికి మొత్తం ఆ రోజు కలెక్టర్ దగ్గర నుంచి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ని పిలిపించాము. మాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం. అయినా కూడా ఈ రోజుకి ఆ పేదరికంలో అట్టుడికి పోయే వాళ్ళు ఎవరంటే ఎస్టీ ఫ్యామిలీస్, గిరిజన కుటుంబాలు. నేను ఈ రోజు అయితే మార్నింగ్ రివ్యూలో కూడా చెప్పాను, ఎక్కడ కట్ట మీద గుడిసెల్లో ఉండారో వాళ్ళందరినీ తీసుకురండి. పూర్ హట్స్ లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవ్వరు ఇళ్లలో ఉండకూడదు. తీసుకొచ్చి స్కూల్స్ లోనో ఏదో ఒక సచివాలయంలోనో ఆర్బీకేలోనో పెట్టి వాళ్ళని ఫీడ్ చేయండి అని చెప్పేసి ఆల్ డిపార్ట్మెంట్స్ని నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఏదేమైనా ఈ మోంథా తుఫాన్ కాకినాడ సైడే పోతుందంట. అందుకని ఏదేమైనా వర్షం ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల కంటే వర్షం ఇక్కడ ఎక్కువ ఉంది. నైట్ నుంచి మాత్రం ఇక్కడే ఎక్కువ ఉంది. ఒకవేళ ఆ వైపు సైక్లోన్ మోంథా తుఫాన్ ఆ వైపు పోయినప్పుడు అక్కడ పెరగద్దేమో కానీ ప్రస్తుతానికైతే ఇక్కడే భారీ వర్షాలు ఉన్నాయి. అందరూ అప్రమత్తంగా జిల్లా అధికారులు జిల్లా మొత్తాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం.